హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన కిచెన్లో వేసవి కాలంలో ఒంటికి చలువ చేసి నీరసాన్ని తగ్గించి ఎముకల్ని దృఢంగా చేసి అలాగే కాళ్ళ నొప్పులు, కీళ్ల నొప్పులు లాంటివి దూరం చేసి ఎంతో బలాన్నిచ్చి ఒక మంచి హెల్దీ recipe ని చూపించబోతున్నాను. ఇది హెల్దీయే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే బీపీ షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుందన్నమాట. పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు. చాలా అంటే చాలా మంచి హండ్రెడ్ పర్సెంట్ హెల్దీ అనమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి రాగుల్ని తీసుకుందాము. నేను ఇక్కడ టీ గ్లాస్తో ఒక గ్లాసు రాగుల్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి నీళ్ళని పోసి ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగి తీసుకోవాలి. ఇందులో దుమ్ము లాంటివి ఏమైనా ఉన్నా సరే క్లీన్ అయిపోతుందన్నమాట ఇలా కడగడం వలన. ఈ రాగుల్ని ఇలా కడిగి పన్నెండు గంటల వరకు నానపెట్టుకోవాలండి. కంపల్సరీగా ఈ recipe ప్రిపేర్ చేయాలంటే రాగుల్ని పన్నెండు గంటల వరకు నానపెట్టుకోవాలన్నమాట. ఇలా నీట్గా కడిగిన తర్వాత ఇందులోకి నీళ్ళని పోసుకొని ఇప్పుడు మనము వీటిని నానపెట్టుకుందాము. ఒకవేళ మీరు బ్రేక్ఫాస్ట్లోకి ప్రిపేర్ చేస్తున్నట్లయితే నైట్ పడుకునే ముందు నానపెట్టుకోండి. అలాగే డిన్నర్ కోసం అయితే మార్నింగ్ లేవగానే నానపెట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడైతే మనము ఈ రాగుల్ని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, పన్నెండు గంటల తర్వాత నేను రాగుల్ని చూపిస్తున్నాను. ఇవి చక్కగా నానిపోయాయి అన్నమాట. ఇప్పుడు మరో రెండు సార్లు నీట్గా కడిగి ఇందులో నుంచి నీళ్ళని తీసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఏ గ్లాస్తో అయితే మనము రాగుల్ని తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో ఒక గ్లాసు పెసరపప్పుని తీసుకొని ఈ పెసరపప్పుని దోరగా వేయించుకోవాలి. గ్యాస్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. అప్పుడే పెసరపప్పు అనేది చక్కగా ఈవెన్గా వేగుతుందనమాట. చూడండి, ఇలా వేగే కొద్దీ కమ్మటి వాసన కూడా వస్తుందనమాట. ఇలా బాగా వేయించుకున్న ఈ పెసరపప్పుని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా బౌల్లోకి తీసుకొని ఇందులోకి నీళ్ళని వేసుకొని ఇప్పుడు ఒక రెండు సార్లు నీట్గా కడిగి తీసుకోవాలండి. చూడండి, ఇలా నీట్గా కడిగి ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్ళని వేసుకొని పెసరపప్పుని కూడా నానపెట్టుకుందాము. ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదండి, జస్ట్ అలా పక్కన పెట్టేయండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి కరిగించుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలను వేసి కొద్దిగా వేయించుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత జస్ట్ అలా వేగితే సరిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు అల్లాన్ని ఇలా సన్నగా చాప్ చేసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇక్కడ మనము రాగుల్ని ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో పది గ్లాసుల నీళ్ళని పోసుకోవాలన్నమాట. ఒక కప్పు రాగులు, అలాగే ఒక కప్పు పెసరపప్పు, ఈ రెండిటికి కలిపి పది కప్పుల వాటర్ అనమాట. అంటే ఒకటికి ఐదొంతుల వాటర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఈ గ్లాస్తో తీసుకున్నాను కాబట్టి పది గ్లాసుల నీళ్ళనైతే పోసానండి. ఇప్పుడు ఈ నీళ్ళని ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ నీళ్లు మరగడం స్టార్ట్ అయ్యాయి కదండి. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న ఈ రాగుల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా రాగుల్ని వేసిన తర్వాత ఈ రాగులు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. రాగులు ఉడకటానికి కొద్దిగా టైం అయితే పడుతుందండి, కానీ ఇది చాలా హెల్దీ recipe. కొంచెం ఓపికతో చేసుకున్నట్లయితే చాలా మంచిదండి, హెల్త్కి మంచిది, అలాగే టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ మనకు రాగులు అనేవి ఫిఫ్టీ పర్సెంట్ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయాయి. ఒకసారి చెక్ చేసుకుందాము. ఇలా మనము రాగుల్ని తీసి చేతితో చేతి వేళ్లతో ఇలా నొక్కినట్లయితే మనకి తెలిసిపోతుందన్నమాట. ఇలా ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనము నానబెట్టి తీసుకున్న ఈ పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. పెసరపప్పు తొందరగా ఉడికిపోతుంది కాబట్టి ఇలా లాస్ట్లో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మరొకసారి బాగా కలుపుకొని పెసరపప్పు కూడా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. గ్యాస్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. చూడండి, పెసరపప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇలా పెసరపప్పు బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము సాల్ట్ని యాడ్ చేసుకుందాము. ఈ సాల్ట్ అనేది ఫస్ట్లో వేయకూడదండి. ఫస్ట్ వేసినట్లయితే రాగులు కానివ్వండి, అలాగే పెసరపప్పు అయినా సరే మనకు తొందరగా ఉడకదనమాట. అందుకని ఇలా మెత్తగా ఉడికించుకున్న తర్వాత సాల్ట్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపి ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. పెసరపప్పు యాడ్ చేసాం కాబట్టి అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది, తొందరగా అడుగు పట్టేస్తుంది అనమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకున్నట్లయితే ఆల్మోస్ట్ మనకు ఈ recipe రెడీ అయిపోయినట్టే. చూడండి, కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకుందాము. దీన్ని తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మరో టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి కరిగించుకోండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోండి.
ఇలా గోల్డెన్ కలర్లోకి వేయించుకున్న ఈ జీడిపప్పుని డైరెక్ట్గా తీసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ recipe లోకి యాడ్ చేసేసుకోవాలి. అంతేనండి. ఇప్పుడు చిన్న చిన్న బౌల్స్లోకి సర్వ్ చేసి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా సరే పెట్టండి. చాలా హెల్దీ అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతేనండి. వేడి వేడిగా సర్వ్ చేసుకున్నట్లయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదండి ఇవాళ వీడియో, ఇవాళ recipe. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మంచి recipe తో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు bye. Thank you for watching.